హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నానండి. ఏంటి ఫోర్ థర్టీకే లేచాను అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఫైవ్ ఫిఫ్టీన్కి అలా అలారం మోగుతుంది. నాకు అలారం పెట్టుకుంటే ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉందండి, అది మోగకన్నా ముందే నేను లేచి చూస్తూ ఉంటాను, మోగిందా మోగిందా అని. కాబట్టి నాకు అలారం పెట్టుకోవడం కూడా వేస్టే. ఇది ఇది వచ్చి sundayvlog అండి. ఫోర్ థర్టీకే మెలకు వచ్చేసింది. ఇక పనులు స్టార్ట్ చేద్దామని లేచాను. మనం ఇల్లు నైట్ ఎంత నీట్గా సర్ది పెట్టుకున్నా కొన్నిసార్లు ఇలాగే మెస్సీగా అవుతుంది. దివిజ నైట్ డ్రాయింగ్ చేసుకుంటానని చెప్పి హాల్లో అలా బుక్స్ వదిలేసింది. మార్నింగ్ అలా లేచి అవన్నీ సర్దేశాను. ఇందాక మీరు చూసారు కదా, మొన్న మీషో హాల్ అని చెప్పి ఒక వీడియో పెట్టాను. ఆ కార్నర్ డెకరేషన్కి మీషో నుండి నేను కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను అని. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉన్నట్లయితే ఆ వీడియో కూడా చూడండి. తర్వాత స్టోన్స్ చాలా తక్కువ వచ్చాయి అని చెప్పా కదా, అందుకని నేను అవి స్వస్తిక్ లాగా అరేంజ్ చేసి అలా పెట్టాను. ఒకటి వచ్చి ఒక డీర్ స్టాండ్ ఇక్కడ కిచెన్లో పెట్టాను. ఇది వచ్చి ఈశాన్యం మూలండి. ఈశాన్యం సైడ్ ఎక్కువ బరువు ఉండకూడదు అంటారని నేను అటు సైడ్ ఏమీ ఎక్కువగా పెట్టను అనమాట. మొన్న మా అక్క వాళ్ళు వచ్చినప్పుడు ఈశాన్యం సైడ్ ఇట్లా వాటర్ది ఆగ్నేయం సైడ్ అగ్ని ఉంటే మంచిది అని చెప్పారు. అందుకని చెప్పి అప్పటి నుంచి నేను అందులో వాటర్ పోసి మనీ ప్లాంట్ అక్కడ పెట్టాను అనమాట, ఈశాన్యం సైడ్. ఇది వచ్చి కిచెన్లో వెనక ఉండే గట్టు. ఇది ఇంకా ఏం చేయాలా అని దాన్ని ఆలోచిస్తూ ఉన్నాను, దాంట్లో ఏం ఫిల్ చేయాలి అని. ఎందుకంటే మనీ ప్లాంట్ అయితే నించోవట్లేదు దాంట్లో. మార్నింగ్ ఫోర్ థర్టీ అయింది. ఇది సండే రోజు తీసిన వీడియో అండి. కాబట్టి సండే అంటే నాకు ఆల్మోస్ట్ వన్ అవర్ మెడిటేషన్కే అయిపోతుంది. నేను మార్నింగ్ అంతా రెడీ అయిపోయి మెడిటేషన్ క్లాస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. దివిజ వాళ్ళు ఎలాగో లేచేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది కదా, వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు అని చెప్పి ముందుగానే ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టాల్సినవన్నీ ఇడ్లీ పిండి, దోశ పిండి అలాంటివి అన్నీ బయట పెట్టానన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ బాటిల్, ఇది వచ్చి lemonjuice. మార్నింగ్ ఎవరికన్నా వామ్ వాటర్లో లెమన్ హనీ కలుపుకొని తాగే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఒక టిప్ చెప్తానండి. మనము లెమన్ ఒక్కొక్కసారి కాస్ట్ ఎక్కువ అయిపోతుంది, ఒక్కోసారి తక్కువ ఉంటుంది. సో కాస్ట్ తక్కువ ఉన్న రోజుల్లోనే మనం కొంచెం బల్క్లో కొనుక్కొచ్చుకొని ఇలా జ్యూస్ అంతా పిండి గ్లాస్ జార్లో మనం నిల్వ చేసామంటే ఎన్ని నెలలైనా ఉంటుందన్నమాట, మనం వాడుకోవచ్చు. అలా గ్లాస్ బాటిల్ ఉండి దానిపైన ప్లాస్టిక్ మూత ఉండాలి. మళ్ళీ ఏదైనా మెటల్ మూత ఉంది అంటే రస్ట్ పట్టేస్తుంది. సో నిమ్మకాయలు అన్నీ అలా పిండుకొని కొంచెం ఒక స్పూన్ మోయిన ఉప్పు వేసి అలా నిలవ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే ఎన్ని నెలలైనా ఉంటుందన్నమాట, రెడీ టు యూజ్ అన్నట్లు ఉంటుంది. సో నేను పొద్దున్నే లేచి ఇట్లా వామ్ వాటర్ పెట్టుకొని కెటెల్లో సాల్ట్ వేసుకొని తాగుతున్నాను. నేను హనీ అవాయిడ్ చేశాను ఇక్కడ.
లెమన్ అయితే ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుందండి. కాబట్టి ఇట్లా జ్యూస్ పెట్టుకున్నారంటే ముఖ్యంగా లో బీపీ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి కొంచెం కూర్చొని లేచిన వెంటనే కళ్ళు తిరగడము, ఎక్కువసేపు నించున్న తల తిరగడము అలాంటివన్నీ అవుతూ ఉంటాయి కదా. కాబట్టి ఇలాంటి lemonjuice రెడీగా పెట్టుకున్నామంటే జస్ట్ ఒక గ్లాస్లో లెమన్ కొంచెం సాల్ట్ వేసుకొని తాగేస్తే మనము నార్మల్ అయిపోతామన్నమాట. నా పనులన్నీ అయిపోయేసరికి ఇంకా సెవెన్ కూడా అవ్వలేదు. అర్లీగా లేచాను కదా, పనులన్నీ అర్లీగా అయిపోయాయి. మెడిటేషన్కి వెళ్ళడానికి ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉందని చెప్పి అట్లా కొంచెం రిలాక్స్ అవుతూ బాల్కనీలోకి వచ్చాను. మార్నింగ్ అయినా సరే కొంచెం ట్రాఫిక్ ఉంటూనే ఉంటుంది, కానీ సండే మార్నింగ్ అవ్వడం వల్ల కొంచెం ఖాళీగానే ఉంది. మార్నింగ్ క్లాసెస్కి అంటే చిన్నపిల్లలు కొంతమంది స్పెషల్గా స్పోర్ట్స్ క్లాసులకి అలా వెళ్ళే వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు రోడ్ల మీద. కొంతసేపు అలా బాల్కనీలో నించొని మార్నింగ్ డ్రింక్ తాగేశాను. తర్వాత నేను మిల్లెట్ దోశ చేద్దామని చెప్పి నెక్స్ట్ డేకి ముందు రోజే నానపెట్టాలి కదా. ఇలా మిల్లెట్స్ దోశ చేసేటప్పుడు అయితే నేను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ లోపే నానపెట్టేస్తాను. ఎందుకంటే ఈ జొన్నలు రాగులు జనరల్గా మినుముల కన్నా ఎక్కువ టైం నానాలన్నమాట. అంటే అది ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానితే సరిపోతుంది. బట్ రాగులు జొన్నలు ఏంటంటే minimum ten to twelve hours నానబెట్టాలన్నమాట. అందుకే పొద్దున్నే నానబెట్టేస్తాను. ఇక్కడ రాగులు మినుములు జొన్నలు కలిపి ఒకే క్వాంటిటీ తీసుకుంటున్నానండి నేను, ఒక చిన్న గ్లాస్తో. ఇవైతే మాకు టూ డేస్కి సరిపోతుంది. తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడిగి ఇలా నానబెట్టాలి. జొన్నల్లో ఒకసారి ఏదన్నా పొట్టు వచ్చిందంటే అది కూడా తీసేసుకొని నీట్గా నానపెట్టేసుకోవాలి. దోసపిండి నానపెట్టుకున్నట్లే మినప మిను మినుములు బియ్యము నానపెట్టినట్లే ఇది ట్వెల్వ్ అవర్స్ నానబెట్టాలి. అయితే దాంట్లో ఒక స్పూన్ కొంచెం మెంతులు వేసి నానబెడుతున్నాను. సాయంత్రం సెవెన్ ఎయిట్ ఆ టైంలో గనక మనం మిక్సీ వేసుకున్నామంటే దోసపిండి చాలా బాగా వస్తుంది. మిల్లెట్ దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పిల్లలకి కూడా పెట్టచ్చు. ఏమి టేస్ట్ డిఫరెన్స్ ఏమీ ఉండదు. మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెడతాం కాబట్టి నార్మల్ దోశ టేస్టే వస్తుంది. అండ్ ఈరోజు టిఫిన్ వచ్చి ఇడ్లీ చేస్తున్నాను. అందుకని మెడిటేషన్ క్లాస్కి వెళ్ళే ముందే ఇట్లా పల్లీలన్నీ రోస్ట్ చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకొని వెళ్తున్నాను. రాగానే చట్నీ వేసేసి ఇడ్లీ వేసేయచ్చు. ఈరోజు లంచ్ అయితే ఏమీ లేదండి, ఎందుకంటే అపార్ట్మెంట్లో ఒక గృహప్రవేశం ఉంది. సో లంచ్కి అక్కడికి వెళ్తున్నాము. మెడిటేషన్ క్లాస్కి ఎప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ఉండండి అని చెప్తారు. ఎందుకంటే మనం హడావిడిగా వెళ్ళి అక్కడ కూర్చొని కాన్సన్ట్రేట్ చేయాలన్నా కూడా వెంటనే మనకు ఆ ఫోకస్ అనేది రాదనమాట. అందుకే ఒక టెన్ మినిట్స్ ముందుంటే ఎప్పుడూ మంచిది. ఎయిట్ థర్టీ అరౌండ్ ఇంటికి వచ్చేసాము మెడిటేషన్ క్లాస్ నుంచి. గృహప్రవేశం ఉంది అని చెప్పాను కదా.
అందుకని వాళ్ళకి గిఫ్ట్ ఇలా ప్యాక్ చేస్తున్నాము. కృష్ణ హెల్ప్ చేస్తున్నాడు గిఫ్ట్ ప్యాక్ చేయడానికి. ఇక దివిజ అయితే రెడీ అయిపోయి ఫ్రెండ్స్తో ముందే పైకి వెళ్ళిపోయింది. వన్ వీక్ నుంచి వాళ్ళు ఆ ఇల్లు బాగు చేస్తూ రీమోడలింగ్ చేస్తున్న అన్ని రోజులు ఆ ఇంటి చుట్టే తిరిగింది. ఇంకా ఈరోజు గృహప్రవేశము, ఆ ఇంట్లో ఫంక్షన్ ఉంది అంటే ఇంకా అసలు ఆగుతుందా, ముందే వెళ్ళిపోయింది. ఇది చాలా షార్ట్ వీడియో అండి. Thank you for watching. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి.
గిఫ్ట్ ప్యాక్ చేయటం ఒక ఆర్ట్. అరవై నాలుగు కళల్లో ఇదొక కళ. నాకు రాలేదు, మా ఆయనకు వచ్చింది. కొంచెం కూడా కవర్ వేస్ట్ అవ్వకూడదు.
చెవులో జోరీగలాగా ఎంత వాగుతున్నా కూడా పట్టించుకోకుండా ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి అనే రేస్ ఎవరికన్నా పెడితే కృష్ణ అయితే ఖచ్చితంగా ఫస్ట్ వస్తాడు.
Mister and Missus Ganta Krishna Reddy, Lavanya, Bhavesh Reddy, Divijabala.
That's it for this video. Thank you for watching.